హలో, హాయ్, నమస్తే. నేను మీ వేణు, నేను నల్గొండ car's. మాది తెలంగాణ, నల్గొండ జిల్లా, నల్గొండ లోకల్ టౌన్ అండి. నేను ప్రజెంట్ నల్గొండలో ఉన్నా, మన ఇంట్లో ఉన్న, నా రూమ్లో వీడియో అయితే చేస్తున్నా. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన ఒక కస్టమర్ వచ్చేసి, సార్ వచ్చేసి కామారెడ్డి జిల్లా, కామారెడ్డి లోకల్ టౌను. నాకు ఒక 15 రోజుల క్రితం ఒక ఎర్టిగా కార్ నేను వీడియో పెట్టినా, ఆ వీడియో చూసి నాకు ఈ బండి కావాలి వేణు అని చెప్పి నాకు ఒక 30,000 టోకెన్ అమౌంట్ అయితే కొట్టినారు. ఆ టోకెన్ అమౌంట్లో డీలర్కి అయితే ఆ 30,000 కొట్టేసి బండి అయితే లాక్ చేసేసిన. సారు ఫ్లైట్ ఎక్కి నెక్స్ట్ డే వచ్చినారు, బండి చూసినారు, బండి నచ్చింది, ఓకే. కింద వచ్చేసి కొంచెం చాసెస్ వచ్చేసి కొంచెం రష్ ఉంది బండికి. అది చూసి వేణు ఏంది అంటే, అన్న ఇక్కడ ఢిల్లీ వాళ్ళకి చిన్న చిన్న రష్ అంటే కామన్, అది చేపిచ్చిస్తా అన్న నేను అని చెప్పిన. ఓకే ఓకే వేణు అని అన్నాడు. మళ్ళీ తర్వాత ఒక 1 అవర్ అయిన తర్వాత ఆలోచించుకొని, వద్దు వేణు నాకు బండి డ్రాప్, నేను బండి నాకు వేరే బండి దొరికింది, నాకు తెలంగాణ లోకల్లో మన ఇంటికాడ ఒక సార్ అమ్ముతా అని చెప్పినారు, అది తీసుకుంటా నేను, నాకు ఈ బండి డ్రాప్ వేణు అని అంటే నా పైసలు నాకు ఇప్పి వేణు అని అన్నారు. నేను చెప్పిన, అన్న మీ పైసలు మీకు 100% నేను ఇప్పిస్తాను, డీలర్ కాడ ఉన్నాయి అవి, నా కాడ లేవు, ఇప్పిస్తానే చెప్పిన. అన్న కూడా ఓకే అని చెప్పి మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ ఎక్కి ఇంటికి వచ్చినారు. ఇప్పుడు 10 డేస్ అవుతుంది. ఆ డీలర్ ఏమంటున్నాడంటే, నేను ఇస్తాను మీ పైసలు, మీ 30,000, కాకపోతే నా బండి అట్లానే ఉంది, మీ టోకెన్ అమౌంట్ కొట్టినారు కాబట్టి బండి ఆపిన, నాకు వేరే కస్టమర్ వచ్చినారు, అయినా కానీ నేను ఇవ్వకుండా నేను నీకోసం ఆపిన వేణు అని అన్నాడు. సరే ఆ బండి నేను అమ్ముతా, అమ్మిన తర్వాత మీ అమౌంట్ మీకు ఇస్తా అని చెప్పినారు. నేను కూడా అదే విషయం అన్నకి చెప్పిన, అన్న కూడా ఓకే అన్నారు. కాకపోతే ఇక్కడ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, టోకెన్ అమౌంట్ డీలర్ కాడ ఉన్న టోకెన్ అమౌంట్ ఇప్పిస్తా, నేను 100% మీకు ఇప్పిస్తా, దాంట్లో డోకా ఏం లేదు. మీరు టోకెన్ అమౌంట్ కొట్టచ్చు, డైరెక్ట్ అడ్వాన్స్ పేమెంట్ కొట్టినా కానీ మీరు బండి డ్రాప్ అయినా కానీ నాకు ఇప్పిస్తా. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అవతల డీలరు మన కోసం అని చెప్పి బండి ఆపిండు, తర్వాత ఆ బండి అమ్ముకున్న తర్వాత మనకు ఆ పేమెంట్ ఇస్తాడు. ఇస్తానే చెప్పిండు, 100% కట్ చేసుకుంటా ఇయ్యనైతే ఏం చెప్పలేదు, ఇస్తాడు. ఆ పేమెంట్ రాగానే అన్నకి ఇచ్చేస్తా. అన్న కూడా ఓకే అని అన్నారు. అన్న వేరే బండి తీసుకున్నారు, దసరా పూజ కూడా చేసుకున్నారు. ఓకే, ఇది విషయం అనండి. టోకెన్ అమౌంట్లు కానీ అడ్వాన్స్ పేమెంట్లు కానీ కొట్టిన అమౌంట్లు మీకు రిటర్న్ ఇప్పించే బాధ్యత నాది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మీరు కాల్ మీద కాల్, ఫోన్ మీద ఫోన్ కొట్టి నన్ను అయితే పరేషాన్ చేయకండి. నేను ఇప్పుడు ఇంటికి వచ్చేసి 2 డేస్ అవుతుంది. ఇంకొక 1 day 1.5 day ఉండి మళ్ళీ నేను రిటర్న్ ఫ్లైట్ ఉంది నాకు, నేను ఢిల్లీకి వెళ్తున్నా. మళ్ళీ మీకు కావాలనుకుంటే కాల్ కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ వెహికల్ ఇప్పినకైతే ట్రై చేస్తా. నేను ఢిల్లీలో రూమ్ కూడా తీసుకున్నా, ప్రజెంట్ అక్కడే ఉంటున్నా. మీకు ఏ వెహికల్, ఎనీ వెహికల్ కావాలనుకున్నా నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మీరు వస్తా అంటే మీరు రాండి, మీరు వెహికల్ చూడండి, చూసి మీకు నచ్చితే డైరెక్ట్ ఆ కారు ఓనర్ కానీ కారు డీలర్ దగ్గర కానీ కూర్చోబెట్టి మీరే మాట్లాడండి ప్రైస్, మీకు నచ్చితే తీసుకోండి. ఇది ఓకే. నేను నెక్స్ట్ ఒక 2 డేస్లో అయితే బయలుదేరుతున్నా. వీడియో చూడండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, జై హింద్.